Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ గుంటక పోస్తున్న రెండు కోడెలు ఫ్రెండ్స్ అమ్ముతారు. పాలపల్ల కోడె ఒకటి, రెండుపల్ల కోడె ఒకటి. ఈ కోడెల యొక్క అడ్రస్ నంద్యాల జిల్లా, ప్యాపిలి మండలం, కొత్తకోట నుంచి పంపించారు. ఒకటి పాలపల్ల అంట ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ కూడా రెండు పళ్ళు అంట, రైట్ సైడ్ కూడా పాల పళ్ళు అంట ఫ్రెండ్స్. సో అన్ని వ్యవసాయ పనులు నేర్చుకున్న కోడలు ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కోడల పైన రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకెలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్ముకోనుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు నా ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియో ఫోటో తీసి పెట్టండి ఫ్రెండ్స్ ఛానల్ నెంబర్కి. ఇంకా రేట్, అడ్రస్ అని చెప్పండి. ఈ కోడల యొక్క రేటు వచ్చేసి 90,000 చెప్తున్నారు. సో అన్ని పనులు నేర్చుకున్న కోడలు, రేటు 90,000 అంట. సో ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి, రైతు టైటిల్ ఉంటుంది. Thank you.